ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందజేస్తామని, వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలోని 19వ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. 100 రోజుల్లో అభయహస్తం 6 గ్యారంటీలు అమలు చేసి పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తామని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు పరచనున్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అర్హులైన ప్రతి కుటుంబం లబ్ధి పొందాలని వారు ఆకాంక్షించారు. ప్రజల సంక్షేమం అభివృద్ధి దిశగా ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించి విజయవంతం చేసే విధంగా అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆ వార్డు కౌన్సిలర్ కుమ్మరి శిరీష, కౌన్సిలర్లు భింగి మహేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగరం వెంకటస్వామి, నాయకులు చిలుక రమేష్, వంగల శ్రీనివాస్, పులి కూరగాయల కొమరయ్య, లహరి, పులి రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డగా ఉంటా, మీ ఆశీర్వాదం కావాలని కోరినప్పుడు ఈ 6 గ్యారెంటీలు కూడా మీ అమలు చేస్తామని
శేఖర్ ఇటు
ఈ దరఖాస్తు ఇచ్చారా నీకు మళ్ళా
స్లిప్ ఇస్తారు.
జాగ్రత్త. ఇక్కడ ఉన్నటువంటి కుల పెద్దలు కానీ, వార్డు పెద్దలు కానీ, పట్టణ పెద్దలు కానీ ఓ చక్కటి ఆలోచనతోటి పేద ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి 6 గ్యారెంటీలు అమలు చేసేటువంటి బాధ్యత తీసుకునే ప్రభుత్వానికి అవకాశం ఇద్దామని మీరందరూ కూడా మరి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం. ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లేఖ సారాంశాన్ని ఉత్తరాన్ని కూడా మీకు చదివి వినిపించడం జరిగింది. ప్రజాపాలన కోరుకొని మా ప్రభుత్వానికి సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ముందుకు పోతుందనే మాట చెప్తూ, నిస్సహాయులకు సహాయం చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. చివరి వరకు కూడా ఈ ప్రభుత్వ పథకాలు అందాలని చెప్పని ఆలోచిస్తూ ముందుకు పోతుందని చెప్పని ఇప్పటికే అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కానీ మా ద్వారా కానీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ 19వ వార్డుకు సంబంధించి నాకు తెలిసిన మటుకు ఈ 6 గ్యారెంటీలు ప్రతి పథకానికి అర్హులని చెప్పని నేను భావిస్తున్నాను. ఇక్కడ మీరందరూ కూడా పేదవాళ్ళే. 500 రూపాయల సిలిండర్ అందరికీ అందాల్సిందే. 200 యూనిట్లోపు కరెంటు కాల్చుకునే వాళ్ళు ఈ కాలనీలు ఎక్కువ ఉంటారు. మీ అందరు కూడా కరెంటు బిల్లు కూడా మాఫీగా రావాల్సిందన్నమాట. గతంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తును అందజేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆ రోజు రైతాంగానికి గ్రామాల్లో ఇప్పుడు పట్టణంతో కలుసుకుంటే గ్రామాల్లో కూడా ఇండ్లలో కూడా కరెంటు బిల్లు మాఫ్ చేస్తుంది అని ప్రభుత్వం అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే పేదల కోసం ఆలోచిస్తుంది ప్రభుత్వం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆ రోజు కూడా మేము చెప్పినాం, పేద ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమాలు ఏదైనా గతంలో అమలైనాయి అంటే గరీబీ అట్టావని నినాదం వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొచ్చింది, బ్యాంకులను జాతీయకరణ చేసింది, రాజ్యభవనం రద్దు చేసి పేదలకు ఇల్లు నిర్మించి పేదలకు భూములు పంపిణీ చేసి ఆనాటి ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ తీసుకొస్తామని చెప్పి ఈరోజు మీరిచ్చిన ఆశీర్వాదంతో, మీరు ఇచ్చినటువంటి అవకాశంతో మీ అందరికీ కూడా మేము ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని మీకు కావింపజేసిన మీరు అందరూ కూడా చూస్తున్నారు, ప్రయాణం చేస్తున్నారు. ఏమా టికెట్ తీసుకుంటారు మీకు బస్సులో పోతే టికెట్ తీసుకుంటలేరు. అదేవిధంగా 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని కూడా మనం ఉచితంగా పెంచుకున్నాం.